హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రోమ పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక.
ఇందు విషయమే
ఇందు విషయమై నేటి వరకు దేవుడు వారికి నిద్ర మత్తు గల మనస్సును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది.
నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడి ఉన్నది.
ఆమేన్. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నేటి వరకు, నేటి వరకు అనే మాట కనబడుతుంది ప్రియులారా. నేటి వరకు అంటే ఈ రోజు వరకు. ఈ వాక్యము కొన్ని సంవత్సరాల తర్వాత మనం చదివినా గాని నేటి వరకు అనే మాటనే కనబడేది ప్రియులారా. ఎప్పటికి చదివినా గాని నేటి వరకే, ఈ రోజు వరకే అని మనకు కనబడతా ఉంటుంది. ఏంటి అంటే ఆ రోజుల్లో ఉన్న యూదులు లేకపోతే ఇశ్రాయేలుకి దేవుడు నిద్రమత్తు కలిగిన మనసునిచ్చిండట ప్రియులారా. పోయిన వారం వాక్యం చెప్పి ఆ తదుపరి వాక్యాలను మళ్ళా ఉదయం రాత్రి కూడా చదువుతూ ధ్యానం చేసుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు ఈ వాక్యము ఎందుకో చదవాలనిపించి చదివాను. ఈ వాక్యములో మరి దేవుడికి ఇచ్చిన ఆలోచన బట్టి ఈ యొక్క మాట ఎక్కడుందని తీసి చదివినప్పుడు రోమపత్రిక పదకొండు అధ్యాయం ఈ మాట ఉంది. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు నిద్రమత్తు కలిగిన మనస్సునిచ్చిండట ప్రియులారా. ఎవరో ఇస్తే మనం తీసుకోవచ్చు, మరలా రిటర్న్ గా ఇచ్చేయచ్చు ప్రియులారా. ఒకవేళ మనమే తెచ్చుకుంటే మన దగ్గర పెట్టుకోవచ్చు, అవకాశం బట్టి ఇది బాగలేదని వేరే వాళ్ళు తీసేసుకోవచ్చు ప్రియులారా. కానీ దేవుడు ఇచ్చిండట ప్రియులారా. దేవుడు ఏదైనా ఒక గిఫ్ట్ ఇచ్చింది అనుకోండి, ఆ గిఫ్ట్ బాగుందని దాచుకోవచ్చు, ఎక్కడైనా కానీ అల్మారాలో పెట్టుకోవచ్చు ప్రియులారా. కానీ దేవుడు ఇశ్రాయేలుకు ఏ గిఫ్ట్ ఇచ్చిందంటే నిద్రమత్తు కలిగిన మనసునిచ్చిండట ప్రియులారా. బా, ఎంత మంచి గిఫ్ట్ ఇచ్చిండో అని. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే the spirit of slumber అంటారు. The spirit of slumber అంటే మనస్సును కూడా ఇంగ్లీష్ బైబిల్లో స్పిరిట్ అని రాశాడు ప్రియులారా. నిద్రమత్తు గల మనస్సును ఇచ్చిండట ప్రియులారా. ద్వితీయోపదేశకాండము ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. అయినను అయినను గ్రహించు హృదయమును, చూచు కన్నులను, విను చెవులను యెహోవా నేటి వరకు మీకు ఇచ్చి ఉండలేదు.
అయినను గ్రహించు హృదయము, చూచుచున్న కన్నులను, విను చెవులను యెహోవా
ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, చూచే కన్నులు ఇవ్వలేదట, వినే చెవులు ఇవ్వలేదట, గ్రహించే మనసు ఇచ్చి ఉండలేదు. మీరు ఆలోచించండి ప్రియులారా. అసలు నిద్ర మత్తు కలిగిన మనసునే ప్రభు ఇచ్చాడు అనుకోండి, ఆ ఆ మనిషి ఎలా ఉంటాడు? జీవ శవంలో పడి ఉంటాడు ప్రియులారా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, వినే చెవి వినే చెవినివ్వలేదట, చూచే కన్ను ఇవ్వలేదట, గ్రహించే హృదయాన్ని ఇవ్వలేదట ప్రియులారా. నేటి వరకు మీకు ఇచ్చి ఉండలేదని మాట్లాడుతున్నాడు. ఏంటి, ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఏమన్నా కోపం కలిగి ఉన్నాడా? ఆగ్రహం కలిగి ఉన్నాడా? వారి పట్ల దేవుడు ఏమన్నా కక్ష పెట్టుకున్నాడా ఏంటి? ఏమండి, ఏ మనసు ఇచ్చినా ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నిద్రమత్తు కలిగిన మనసు అనేది చాలా ప్రమాదమే ప్రియులారా. ఎందుకంటే వారికంటూ పిల్లలు, వారికంటూ భర్త భార్య అందరూ ఉంటారు కాబట్టి. ఏమంటే ఆలోచించండి ప్రియులారా, నిద్రమత్తు కలిగిన మనసు అంటే ఏంది? ఒక మాట చాలా లాంగ్ లో ఉన్న మాట షార్ట్ అని చెప్తాను. లూకా సువార్తను ఏంటంటే, అక్కడ ఒక కొండ మీదకి యేసు ప్రభు వారు ఎక్కుతారు, దాన్ని రూపాంతరపు కొండ అంటారు. రూపాంతరపు కొండ మీదకి ఎక్కినా గానీ అక్కడ కూడా ప్రార్థన చేస్తాడు దేవుడు. ఆయన ప్రార్థన చేయించుంటుంటే ఆయన వస్త్రము తెల్లని అంగి వలె దగ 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 మెరిసిపోయిందట ప్రియులారా. ఆయన ప్రార్థన చేస్తా ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తుంటే ఆయన అంగి మెరిసిపోతా ఉంటది ప్రియులారా. ఆయన మీదకి మహిమ దిగొచ్చింది వెలుగు. మూడవది, మోషే ఏలియాలు ఆ కొండ మీదకి దిగుతారట ప్రియులారా. మూడవది, మోషే ఏలియాలు ఆ కొండ మీదకి దిగినప్పుడు యేసు ప్రభు వారు మోషేతో ఏలియాతో మాట్లాడుతూ ఉంటాడట ప్రియులారా. ఆయన ప్రార్థన చేస్తా ఉంటాడు. ఆయన ప్రార్థన చేస్తుంటే ఆయన వస్త్రము దగదగ మహిమతో మెరిసిద్ది. ఆయన వస్త్రం మెరుస్తున్నప్పుడు మోషే ఏలియాలు దిగుతారు. మోషే ఏలియాలు దిగుతున్నప్పుడు యేసు ప్రభు వారితో మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూనే ఉంటే పేతురికి ఎక్కలేని నిద్ర వస్తా ఉంటది. అసలు ఇవన్నీ జరుగుతున్న వీటికి ఆయనకు వచ్చే నిద్రకి ఏమన్నా సంబంధం ఉందండి? ఒక పక్కన ఒక వ్యక్తి ఒక ఒక పక్కన ఒక వ్యక్తి ఆత్మతో నింపబడుతున్నప్పుడు, శక్తివంతమైన ప్రార్థన చేస్తున్నప్పుడు, ఇదిగో స్తుతి ఆరాధన జరుగుతున్నప్పుడు, దేవునితో సూటిగా మాట్లాడుతున్న సమయంలో ఒక పక్కన వ్యక్తి మరి గాఢంగా నిద్రపోయి బాగా గురక తీస్తాను అనుకోండి, ఎట్లుంటుందండి?
ఎట్లా ఉంటుందండి? కోపం వచ్చింది ప్రియులారా. చిచి, ఏంటిది అసలు, నేనేం చేస్తున్నాను, నువ్వేం చేస్తున్నావు అసలు, అసలు నాకు నీకు ఎంత తేడా ఉందా, అసలు నీకు నాకు చోటు ఉందా ఇక్కడ, అసలు నేనేం చేస్తున్నానో నువ్వేం చేస్తున్నావు? మనుషులు భక్తి చేసేటప్పుడు లైన్ కడతారు, పూజించేటప్పుడు లైన్ కడతారు, మొక్కేటప్పుడు లైన్ కడతారు, కానీ ప్రార్థన చేసేటప్పుడే లైన్ కట్టరు. ప్రార్థన చేసేటప్పుడే తమ వంతు కోసం ఎదురు చూడరు ప్రియులారా. ఎందుకు తెలుసా? నువ్వేమన్నా చెయ్యి ఏం కాదు, కానీ ప్రార్థనను వెంటనే నిద్రొచ్చింది. నువ్వేమన్నా చెయ్యి, ప్రార్థనను వెంటనే నిద్రొచ్చింది ప్రియులారా. ఇదిగో రెండో మాట చెప్పన, గెత్సెమనబడే చోట ఆ రాత్రిపూట యేసు ప్రభువుని పట్టుకుంటారు. ఆయనకి తెలుసు పట్టబడతాడని. ప్రధాన యాజకుల చేత శాస్త్రుల చేత పట్టబడతాను, కాపరిని కొడతారు, గొర్రెలు చెదిరిపోతాయని ప్రభు చెప్పాడు ప్రియులారా. అయితే అయితే ప్రభు మొదటిగా చెప్పిన మాట, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయనని చెప్పిండు. యేసయ్య కూడా గొప్ప శోధన ఉంది అక్కడ ప్రియులారా. మామూలు శోధన కాదు. ఎటువంటి శోధన అంటే ఆయన చెమటే రక్తం అయిపోయింది. ఆయన చెమటే రక్తం అయిపోయిందంటే అంత సిచ్యువేషన్కి అంత టెంప్టెడ్కి అయిపోయింది ఆయన ప్రియులారా. క్రైస్తవులు కొన్నిసార్లు దేవుని విషయంలో టెంప్టెడ్ కావాలి ప్రియులారా, టెంప్ట్ కావాలి దేవుని విషయంలో ప్రియులారా. ఎంత ఉద్రేకత రావాలంటే దేవునికి ఇస్తానని చెప్పాను కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా ఇచ్చేయాలంతే. కాలు కింద అసలు అడుగు కింద పాదం ఆగినట్టుగా ఉండదు, పరుగులు తీస్తున్నాం. నా దేవునికి ఇస్తానని అనుకున్నాను, నాకు ప్రేరేపణ కలిగింది, ప్రభు నాతో మాట్లాడి ఎప్పుడు ఇవ్వాలి ఎప్పుడు ఇవ్వాలి అని చెప్పేసి. మరలా వచ్చాడు యేసు ప్రభు, నిద్రపోతూనే ఉన్నారు. లేపాడు, మరలా వెళ్ళాడు. మూడోసారి వెళ్ళాడు. మూడోసారి వచ్చేసరికి మరలా నిద్ర. పేతురు ఒక్క గడియ నా కోసం మెలకువతో ఉండనంటే, ప్రభువా బోధకుడా, సాతాను మమ్మల్ని శోధించినట్లు నిద్ర మమ్మల్ని శోధిస్తున్నాయ్యా. నిద్ర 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 నిద్ర, ఎప్పుడు చూసినా నిద్రే ప్రియులా. ఉదయాన్నే ఆదివారం ఆరాధనకి వెళ్ళాలనుకున్న వ్యక్తి ఏడు గంటలకు లేచాడు అనుకోండి, అది మెలకు అనిద్దా? ఉదయాన్నే దేవుని సన్నిధిలో నేను పాటలు పాడాలి, నా మందిరంలో నేనే పాటలు పాడేదాన్ని అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి తొమ్మిదింటికి లెగిస్తే అది మెలకు అయిద్దా? మెలకు అయితే చెప్పండి ప్రియులారా, ఎప్పుడు మెలకు అయితే చెప్పండి, ఎప్పుడు మెలకు అయితే? ఐదింటి కానించి మొదలు పెడితే ఐదో, ఐదుంబావో, ఐదున్నర, ఆరో, ఆరున్నరకు లేస్తే కాస్త కొన్ని పనులు అయితే కొంచెం ఉదయాన్నే ఆ పాట ప్రాక్టీస్ చేసుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు టెన్షన్ నీకు లేదు, నాకు లేదు ప్రియులారా. ఇప్పుడు అర్థం వాక్యంలోకి వచ్చాక ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏమిచ్చిందంటే నిద్ర మత్తు కలిగిన మనస్సును ఇచ్చాడట ప్రియులారా. నిద్ర మత్తు కలిగిన మనస్సును ఇచ్చాడట ప్రియులారా. ఎందుకు ఇచ్చాడు? ఒకసారి మనం చదువుతాం. దైవ గ్రంథంలోకి వెళ్ళిపోతే చూడండి ప్రియులారా, రెండు నుంచి చదువుదాం, రెండు నుంచి చదువుదాం. రోమపత్రికలో పదకొండో అధ్యాయంలో రెండవ వచనం చదువుదాం.
తాను ముందెరిగిన తన ప్రజలను దేవుడు విసర్జింపలేదు.
తాను ముందెరిగిన తన ప్రజలను దేవుడు విసర్జింపలేదు.
ఏలియాను గూర్చిన భాగములో లేఖనము చెప్పునది మీరు ఎరుగరా?
ఏలియాను గూర్చిన భాగములో లేఖనము చెప్పునది మీరు ఎరుగరా?
ప్రభువా, వారు నీ ప్రవక్తలను చంపిరి, నీ బలిపీఠములను పడగొట్టిరి.
ప్రభువా, వారు నీ ప్రవక్తలను చంపిరి, నీ బలిపీఠములను పడగొట్టిరి, నేనొక్కడనే మిగిలి ఉన్నాను, నా ప్రాణము తీర్చుచున్నారు.
నేనిక్కడనే నేనొక్కడనే మిగిలి ఉన్నాను, నా ప్రాణము తీయజూచున్నారు అని ఇశ్రాయేలును విరోధంగా.
ఇక్కడ ఏలియా మాట్లాడుతున్నాడు, బలిపీఠము దగ్గర నేను ఒక్కడే ఉన్నానయ్యా, నాకు శత్రులుగా ఉన్నవారు బయలుకు సంబంధించిన వారు చాలా మంది ఉన్నారు, నాలుగు వందల మంది సుమారు ఉండొచ్చు ఒకవేళ. నేను ఒక్కడనే ఉన్నాను, నేను ఒక్కడనే ఉన్నాను. తొమ్మిది పదో వచనంకి వెళ్ళేసరికి దావీదు మాట్లాడుతాడు అక్కడ ప్రియులారా. ఇప్పుడు ఒకసారి దయచేసి నాలుగో వచనం చదవండి.
అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
అయితే దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది?
బయటకు మోకాలుని బయటకు బయలుకు
అయితే దేవుని దేవోక్తి అతనితో ఏమి చెప్పుచున్నది? బయలుకు మోకాళ్ళు నిన్న
ఏడు ఏళ్ళ మంది
ఏడు వేల మంది పురుషులను నేను శేషముగా ఉంచుకొని ఉన్నాను.
శేషముగా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఏముందంటే, నిద్రమత్తాట చింపురు గుడ్డలకు కారణమైతాట ప్రియులారా. గద్య మరే, దానికి వేరే తేడా ఏమీ లేదు ప్రియులారా. వినే చెవులను యెహోవా నేటి వరకు ఇవ్వలేదంటే దీనికి కారణం ఏంటంటే వారిలో అపనమ్మకమే ప్రియులారా. వెన్ని వెంటనే వెన్ని వెంటనే జబ్బు చేసింది కొంతమందికి, వెన్ని వెంటనే అప్పటికప్పుడే చెవులు అనపడం, అప్పటికప్పుడే మాట తిరగదు, అప్పటికప్పుడే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది ప్రియులారా. అసలు ఏ టాబ్లెట్ ఇవ్వాలి, అసలు దీని సబ్జెక్ట్ ఏంది అర్థం కాదు డాక్టర్కు ప్రియులారా. రోమపత్రికలో చదివిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే కొందరు బయలునకు మోకాళ్ళు లేరట ప్రియులారా. ఎవరైతే అలా చేయలేదో వారి శేషముగా ఉంచిన దేవుడు ప్రియులారా. ఆ మాట చూడండి ఒకసారి నాలుగవ వచనంలో, బయలు బయలుకు మోకాళ్ళునని మోకాళ్ళునని ఏడు వేల మంది పురుషులను నేను శేషముగా ఉంచుకొని ఉన్నాను. శేషముగా ఉంచుకొని ఉన్నానంటే దేవుడు ఏమంటాడంటే I reserved them. Reservation తెలుసు కదా మీకు. కొన్ని చెరువులు కొన్ని బావులు వాటర్ని రిజర్వ్ చేస్తా ఉంటారు. అంటే రిజర్వ్ చేయటం అంటే ఏంది? ముందుగానే దాచిపెట్టం ప్రియులారా. వింటున్నారు ఈ మాటలు మీరు ప్రియులారా? వాటర్ని ముందుగానే దాచిపెట్టం ప్రియులారా. ఎవరైతే బయలు దగ్గరకు వెళ్ళిపోయి మోకాళ్ళు లేదో వారిని దేవుడు ఏం చేసిండంటే రిజర్వ్ చేసిండు. వారిని ఏం చేసిండంటే ఏడవ వచనం, ఏడవ వచనం, అలాగైనా ఏమగును?
అలాగున
ఇశ్రాయేలు వెతుకున్నది ఏదో అది వారికి దొరకలేదు, ఏర్పాటు నొందిన వారికి అది దొరకలేదు, తక్కిన వారు కఠిన చిత్తులైరి. ఇప్పుడు చెప్పండి మీరు, ఇప్పుడు మీ మాటకు మీరు ఏమంటారంటే వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును, అడుగుడు ఇవ్వబడని మీరు వాక్యం చెప్తారు. దేవుని వాక్యం ఇక్కడ ఏమన్నారంటే, వారు ఏది వెతుకుతున్నారో అది వారికి దొరకట్లేదు, ఏది తడుతున్నారో అది వారికి తీయబడలేదు ప్రియులారా. ఎందుకు, ఏం జరిగిందంటే అసలు వారు వినటానికి చెవుల్లో వారికి, వారు గ్రహించటానికి హృదయం లేదు, వారు చూచుటకు వారికి కన్ను లేకుండా దేవుడు వారిని అలా చేసిన బంధించునని బైబిల్ ఉంది ప్రియులారా. ఎందుకు నిద్రమత్తు కలిగిన మనసునిచ్చారంటే, ఐగుప్తు దేశంలో దేవుడు పది తెగులు రప్పించి ఐగుప్తు అనే మహాశ్రమ నుండి, మహా నరకము నుండి వారిని తప్పించుకుంటూ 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 తీసుకొచ్చారు. అప్పటికి ఫరో అన్న ఫరో ఎదుట మోషే అన్నాడు, నేను నిలబడలేను, వెళ్ళలేను అని చెప్పేసి అన్నాడు ప్రియులారా. కానీ కానీ దేవుడు అతనితో మాట్లాడి అక్కడ అహరోను ఉన్నాడని చెప్పేసి ధైర్యపరిచాడు. నువ్వు ఇశ్రాయేలు పంపించకపోతే వడగళ్ళు కురిస్తే అని చెప్పిండు. వడగళ్ళు కురిసింది ప్రియులారా. వారు పడగదిలోనికి కప్పలు వచ్చినవి, జోరీగలు వచ్చినవి, ఈగలు వచ్చినవి, దోమలు వచ్చినవి, పాములు వడగళ్ళు కురిసినవి, నీలో రక్తం అయిపోయినవి, వాడు పడగదిలో ఒక కప్పలు పోయినవి. వడగళ్ళు కురిస్తే ఫరో భయపడ్డాడు ప్రియులారా. ఫరో అంటే తెలియదు, ఫరో ముందు నిలబడటం తెలియదు, ఫరోకు సవాల్ చేయటం తెలియదు. ఫరో నువ్వు నా ప్రజలను పంపించు, వారు రేపొద్దున వారు పండగ చేసుకోవాలంటే పండగ పంపినట్టు పంపించి తర్వాత అడ్డు తిరిగిన కఠిన హృదయం కలిగిన ఫరో ప్రియులారా. మరొక విషయం చెప్పాలనుకుంటే ఇశ్రాయేలు ప్రజల విషయంలో దేవుని మహాకృప అయితే నలభై రోజుల్లో రావచ్చు ప్రియులారా. కానీ వారు నలభై సంవత్సరాల ప్రయాణం. ఆలోచించండి మాటలు ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజలకు పాము గాని తేలు గాని కలిసిద్దేమని రాత్రిపూట వారు డేరాల ముందు దేవుడు దేవుడు మేఘ స్తంభముగా దిగిండట ప్రియులారా. మేఘ స్తంభముగా దిగిండట. అద్భుతం ఏం చెప్పరా? అద్భుతం అద్భుతం ఏంటంటే ప్రియులారా, వారు కాలు వాయలేదట ప్రియులారా. ఫార్టీ ఇయర్స్. అద్భుతం కదా? అద్భుతం కదా చెప్పండి. వారు వేసుకున్న చెప్పులు తెగిపోలేదు, వారి బట్టలు షర్ట్ కూడా చినిగిపోలేదంటే ఇది మహాకృప. దేవుడు చెప్పాడు, కనాను దేశమును పంపిస్తానే, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని పంపిస్తానని ప్రభు చెప్పాడు ప్రియులారా. కానీ ఎన్నోసార్లు వీరు ఏం చేశారంటే, ఫరో మీద దేవుడు పోట్లాటం వేసుకుని పోరాడి పోట్లాటం వేసుకుని ప్రజలను బయటకు తీసుకొస్తే ఇశ్రాయేలు ప్రజలు దేవుడి మీద పోట్లాటం వేసుకున్నారు ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజలు దేవుడి మీద పోట్లాట వేసుకుని పోరాడుతూ ఉన్నారు ప్రియులారా. ఎన్నోసార్లు దాడి చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా కొన్ని కొన్నిసార్లు నడవలేరని చెప్పేసి భుజాల మీద ఎక్కించుకుని తిరుగుతా ఉంటే వాడు ఎక్కునోడు ఎక్కినట్టు ఉండకుండా భుజాలు తంతాడు పిల్లలు.
కొంతమంది సంకనేసుకుని నడుస్తా ఉంటే ప్రియులారా ఎక్కడ కూడా అని చెప్పేసి అంటే ఎక్కడెక్కితే అక్కడే తగ్గుతారు ప్రియులారా. ఇశ్రాయేలు ప్రజలంటే దేవుని అలా చేశారు ప్రియులారా, గాయపరిచారు ఎన్నోసార్లు. వారు చివరికి ఒక మాట చెప్పాలంటే తమ హృదయములో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయారు కాబట్టి దేవుడు వారికి నిద్రమత్తు కలిగిన మనస్సునిచ్చాడు. రూపాంతరపు కొండ దగ్గర కూడా పేతురు నిద్రపోతూనే ఉన్నారు, గెత్సెమనే తోటలో కూడా నిద్రపోతూనే ఉన్నాడు. అంటే he is he used to be sleeping. ఆయన ఎక్కడికి వెళ్ళినా నిద్రపోతూనే ఉన్నాడు, నిద్రపోతూనే ఉన్నాడు ప్రియులారా. ఏమండి గమనించండి, ఈ రోజుల్లో మనుషులు ఎక్కువ శాతం నిద్రపోతున్నారు. వారి ఆత్మీయ జీవితంలో నిద్రపోతున్నారు ప్రియులారా. వారి ఆత్మీయ జీవితంలో నిజంగా చూస్తే ఎక్కడ చూసినా నిద్రే వస్తుంది వారికి ప్రియులారా. వారు నిద్రమత్తు నుంచి బయటికి రాలేకపోతున్నారు ప్రియులారా. దేవుని వాక్యం ఎన్నోసార్లు వారిని హెచ్చరించింది, సరిచేసింది ప్రియులారా. ఆలోచించండి ప్రియులారా. కంట్లో కంటి గురించి మాట్లాడదాం. కంట్లో ఏదన్నా కొంచెం ఏదైనా ఒక నలక కానీ, ఏదో ఒకటి తెలియని చెట్లు బెరడు కానీ, ఆకులు కానీ, తెలియని ఏదో చిన్నపిల్లల చేతులు కానీ తగిలి కళ్ళు రాసుకుపోయి కన్నంత దురద పెట్టి, కన్నంత మంట పెట్టి, కన్నంత లాగుతూ నొప్పులేస్తే మనం ఏం చేస్తాం? రబ్ చేస్తూ ఉంటాం. సడన్గా ఐ డ్రాప్స్ వేసుకోవాలని ఎవరో ఐ డ్రాప్స్ తీసుకొచ్చి ఐ డ్రాప్స్ వేశారు. ఐ డ్రాప్స్ వేసి కాసేపు రెస్ట్ తీసుకొని పడుకోబెట్టారు. అలా పడుకున్న ఒక రెండు సెకండ్లు మూడు సెకండ్లు సెకండ్లకే ఒకసారి కళ్ళు తెరుసు అట్లా తెరిచి మళ్ళీ మూస్తే ఈ లోపల బయట నుంచి పొయ్యిలోంచి పొగ ఒకసారి లోపలికి వచ్చి ఆ కళ్ళలో పోయింది అనుకోండి, ఎట్లుంటుందండి? మంట మంట పుట్టినట్టు ఉంటుంది కళ్ళు. ఎట్లుంటుందండి? కళ్ళల్లో మంట వచ్చినట్టు అనిపించింది ప్రియులారా. తట్టుకోలేము మనం. ఒక చిన్న విషయంలోనే, ఒక చిన్న విషయంలో ఎంత మంట అండి. ఆలోచించిన ఒకసారి ప్రియులారా. మనుషులు ఈరోజు నిద్రపోతున్నారు. ఏంటి అసలు అంటే దేవుడు చెప్పిండట వారికాట, కొందరికి కనబడలేదాట, కొందరికి దొరకలేదాట, కొందరికి నిద్ర మత్తు కలిగిన మనసు ఇచ్చాడు ప్రియులారా. అసలు ఎందుకు ఈ ఇశ్రాయేలు ప్రజలు పడిపోవటం కలిగిన కారణం ఏంటి అసలు? ఇశ్రాయేలు ప్రజలు పడిపోవటం గల కారణం ఏంటి అసలు? ఒక విషయం తెలుసా మీకు? ఒక వ్యక్తి రక్షించబడి పడిపోయాడంటే మరొక వ్యక్తికి అవకాశం కలిగిద్ది.
ఒక వ్యక్తి రక్షించబడి బాప్తీసం తీసుకుని పై పడిపోయాడంటే మరొక వ్యక్తికి అవకాశం కలిగితే దేవుని స్వరం వింటానికి ప్రియులారా. గమనించారు మీరు? నీ దగ్గరికి దేవుని సువార్త వచ్చినప్పుడు నువ్వు కొంచెం నెగ్లెక్ట్ చేసావనుకో, నీ పక్కన ఉన్న కొంచెం జాగ్రత్తగా వింటాడు, ఒక్కోసారి కొంచెం శ్రద్ధ పెడతాడు ప్రియులారా. ఆలోచించు. సౌండ్ తగ్గి ఇక్కడ యూట్యూబ్ రికార్డ్ అయిపోతుంది. గమనించండి ప్రియులారా, ఆలోచించండి. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై ఐదవ వచనము. అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము.
యూదులు జనసమూహములను చూచి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
యూదులు జన సమూహములను చూసి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు
గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళుతున్నాము. చూసారండి, వారు తమ వస్త్రములు దులిపివేసి, వారు తమ పాదధూళి దులిపివేసి మీ మరణమునకు మీరే ఉత్తరవాదులని చెప్పేసి అన్యుల యొద్దకు వెళ్ళిపోయారట. అసలు ఇశ్రాయేలు ఎవరు? దేవుని సొత్తైన జనాంగం కాదా? ఇశ్రాయేలు ఎవరు ఆలోచించండి పిల్లరా. ఇశ్రాయేలుకి ఎప్పుడు కూడా ఒక ఒక ఆ ఒక కళ్ళకు ఒక గంత కట్టినట్టుగా, ఒక ఒక మాసిక వేసినట్టుగా ఉందట. ఇశ్రాయేలు దేశంలో యూదులాట మెస్సయ్య యేసు ప్రభు ఎప్పుడు వచ్చి వెళ్ళిపోతే మోషే ఏలియాలు కూడా మరలా వస్తారని ఇప్పటికి నమ్ముతున్నారట ప్రియులారా. ఇప్పటికి కొంతమంది యేసయ్య రాలేదని నమ్ముతున్నారట ప్రియులారా. ఆలోచించండి. వారి కళ్ళకు ఎంత ఎంత ఆ తెర వేయబడదు ఆలోచించండి ప్రియులారా. దేవుని బిడ్డలుగా మన దగ్గరికి దేవుని సువార్త ఎన్నిసార్లు మన గడప దాటి రాలేదండి, ఎన్నిసార్లు మన గడప దాటి రాలేదు ప్రియులారా. రెజ్యూమ్స్ ఎక్కడో కాలేజీలో ఎక్కడో ఒకసారి ఇస్తే అక్కడ తీసి ఇంకో చోట ఇంకో చోట ఇస్తే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత బాగోలేదని మళ్ళీ తీసుకుని ఇంకో దగ్గర జాయిన్ అయిపోయి ఇంకో దగ్గర జాయిన్ అయిపోయి ఇక్కడ బాగలేదు కూలి ఇంకో దగ్గర కూలి కోసం వెళ్ళిపోయి ఇక్కడ స్కూల్ బాగాలేదు ఇంకోసారి స్కూల్ స్కూల్లో జాయిన్ అయిపోయి ఇటువంటి విధముగా జాయిన్ అయిపోయి మళ్ళీ తీసుకొచ్చేసి ఎంజాయ్ చేసేది కాదు దేవుని సంఘం అంటే. దేవుని సువార్తని ఎద్దుకు వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే దానికి అటెంప్ట్ కావాలి. నీకు నువ్వుగా రాజీ పడకూడదు ప్రియులారా. కుమ్మరి వాని చేతిలో మట్టి ఎలా ఉంటుందంటే ఆలోచించండి. ఒక యాభై అరవై రూపాయలు పెట్టి షాప్కి వెళ్ళి గోధుమ పిండి ప్యాకెట్ తీసుకొచ్చి నీళ్లు పోసి ఆ తర్వాత ఏం చేయాలంటే గట్టిగా పిసకాలి, దాన్ని గట్టిగా చేయాలి ప్రియులారా. చేసిన తర్వాత మనం ఒక గంట రెండు గంటలైన తర్వాత వచ్చామనుకోండి, ఆ గోధుమ పిండి కలిపిన నీటి ముద్ద ఏమైందండి?
ఏమైందండి? ఓ రెండు గంటల తర్వాత వచ్చిన ఏమైందండి? గడ్డ కట్టింది, అది పనికిరాదు ప్రియులారా. తగిన సమయంలో ఒక ఐదు పది నిమిషాలు పదిహేను నిమిషాల లోపల వచ్చినాం అనుకోండి, చక్కగా మాగినట్టుగా ప్రియులారా మంచిగా మెత్తగా అయితే ప్రియులారా. ఆ తర్వాత కొంచెం కొంచెం ఉండలు తీసుకొచ్చి ఆ పెనం మీద వేసి దానికి మంచిగా రొట్టెలు తయారు చేసి, ఇదిగో ఆ పెనం మీద వేసి ఆ మొదటిగా రొట్టె తయారు చేసి ఆ తర్వాత పెనం మీద వేసి కాల్చిన అనుకోండి, చాలా రుచిగా చాలా మెత్తగా ఉంటుంది ప్రియులారా. క్రైస్తవ జీవితంలో మనం కూడా ప్రియులారా ఒక జిగట మన్నుగా ఉన్న మన జీవితాలు సార మీద వేయబడ్డప్పుడు ప్రియులారా ఏ రకమైన కుండగా ఆకారం కలిగి కుండ రావాలంటే కుమ్మరవాని చేతిలో ఈ యొక్క జిగట మట్టు మన్ను ప్రియులారా ఎటువంటి అటు వంక తిరిగే విధముగా మనం ఉండాలి ప్రియులారా. కానీ గడుస్తనంగా ఉండకూడదు, బెండుపోతనంగా ఉండకూడదు. ఈరోజు ఎంతమంది ప్రియులారా వారు మత్తులోనే వారు ఉంటున్నారు, వారు పానీయాల్లో వారు ఉంటున్నారు ప్రియులారా. కుమ్మరవాని చేతిలో కుండ తయారు కావాలంటే ఎటువంటి అటు తిరిగేటట్టుగా ఉండాలి ప్రియులారా. చెమటోర్చి కష్టపడి సారను తిప్పి ఎన్ని గంటలు నిలబడి ప్రియులారా ఒక పాత్రను తయారు చేస్తాడు తెలుసా? చెరుకు వెళ్ళిపోయి ఆ జిగట ఆ మట్టిని తీసుకొచ్చేసి నానబోసి కాళ్ళతో తొక్కి చేతులతో పిసికి కర్రతో కొట్టి తీసుకొచ్చేసి ఆ మెత్తదాన్ని సార మీద వేసి దాన్ని బాగా తిప్పి ఆ సారను ఆలోచించండి ప్రియులారా. ప్రతిసారి బలం ఉపయోగించాలంటే అయిద్దండి కొండ. ప్రతిసారి బలం ఉపయోగించాలి, ప్రతిసారి కాళ్ళతో తొక్కాలి, ప్రతిసారి కర్రతో కొట్టాలంటే కుండ తయారైతే చెప్పండి? సరే చెప్పాలి, అయిద్దా? కాదు ప్రియులారా. క్రైస్తవ జీవితంలో సార మీద ఈ జిగటమన్ను ఎలా సున్నితంగా ఉంటుందో క్రైస్తవుడు కూడా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కుమ్మరవాడైనప్పుడు మనం జిగట మన్ను ప్రియులారా. కొనువారు కావాలి, విలువైన పాత్రగా మనం ఉండాలి ప్రియులారా. నేటి వరకు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు వినగల చెవిని, చూసే కన్నులను, గ్రహించే హృదయాన్ని నేటికి ఎందుకు ఇవ్వలేదు ఆలోచించండి. ఇటు పేతురుని గమనించండి, రూపాంతరం కొండ దగ్గర నిద్రపోతున్నాడు, గెత్సెమనే తోటలో కూడా నిద్రపోతూనే ఉన్నాడు. మత్తులోకి వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రియులారా, మత్తులోకి వెళ్ళిపోతూనే ఉన్నారు. ఆ మత్తులో తేరుకుని పేతురు ఏమన్నాడు తెలుసా? బోధకుడా, నీకు ఒక పర్ణశాల, మోషేకు ఒక పర్ణశాల, ఏలీయాకు ఒక పర్ణశాల కడదామా అంటున్నాడు ప్రియులారా. అంటే మనం ఎక్కడే ఉన్నాం, పరలోకం వెళ్ళొద్దు అంటున్నాడు ప్రియులారా. ఆలోచించండి, గమనించండి మాటలు ప్రియులారా. ఒక్కసారి మనసులో పెట్టుకోండి ప్రియులారా, మన హృదయం ఏమైపోతుందో. దేవుడు చెప్తున్నాడు కదా, ఇరవై ఎనిమిదో అధ్యాయం అపోస్తల కార్యములు ఇరవై ఆరో వచనం.
మీరు వినుటకు మీరు వినుట మీరు వినుట మట్టు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు.
మీరు వినుటకు ఆ మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము.
చూచు చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుచున్నాం. ఈ ప్రజలు కనులారా చూచి, చెవులారా విని, మనసారా గ్రహించి, నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకున్నట్లు
ఈ ప్రజలు కన్నులార చూచి చెవులార విని మనసార గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారు హృదయం క్రొవ్వి ఉన్నది, వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారు.
వారి హృదయము ఉన్నది. వారి చెవులతో మందముగా కన్నులు మూసుకొని ఉన్నారు.
వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకొని ఉన్నారట. నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారు హృదయము క్రొవ్వి ఉన్నది. దేవుని చేతనే మనకు స్వస్థత రాకపోతే, దేవుని చేతనే మనకు ఆరోగ్యం కలగకపోతే మన జీవితాలు ఏమైపోతే ఆలోచించండి ప్రియులారా.